శ్రీ శివభక్త మార్కండేయ మందిరము భాగ్యనగరు కామత్ ఘర్ భీవండి మందిరములో మార్కండేయ మహాముని జయంతి సందర్భంగా ఉదయం ఆరు గంటలకు రుద్రాభిషేకము, ఎనిమిది ముప్పై నిమిషాలకు సత్యనారాయణ మహావ్రతము, పది గంటలకు మహాయజ్ఞము జరిపినారు. మధ్యాహ్నము మూడు గంటలకు చౌదరి కంపౌండ్ శ్రీ పద్మశాలి సమాజం నుండి దేవుని పాల్కి, అదే మాదిరిగా గీతా ఆశ్రమం నుండి కలశయాత్ర, చేతి మొగ్గము శోభాయమానంగా యాత్ర జరిపి ఆ యాత్రలో పద్మశాలి కుల బాంధవులందరూ పెద్ద ఎత్తున పాల్గొని శోభాయమానంగా యాత్రను జరిపినారు. ఆ యాత్ర తదనంతరము మొగ్గంపై నేసిన వస్త్రాన్ని స్వామివారికి అర్పించి ఆ వస్త్రంను వేలంపాటలో శ్రీ వంగ రాములు గారు యాభై రెండు వేల పాట పాడి ఆ భగవంతుని కృపకు పాత్రులైనారు. కావున వారికి, వారి కుటుంబానికి ఆ భగవంతుని కృప ఎల్లవేళలా కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మందిరము యొక్క కమిటీ అధ్యక్షులు శ్రీ గాలిపల్లి భరత్ గారు వారికి ధన్యవాదాలు తెలిపినారు. పేరు పేరున వచ్చిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలిపినారు.
జయ మార్కండేయ జయ జయ మార్కండేయ, శుభములనొసగే తండ్రి, శుభములనొసగే దేవ, శుభములు కోరుమయ స్వామి, విజయములు సగుమయ.
జయ మార్కండేయ జయ జయ మార్కండేయ, శుభములనొసగే తండ్రి, శుభములనొసగే దేవా, శుభములు.
కోరుమయా స్వామి విజయములు సగుమయా.
ఋషులకు ఋషి మహర్షి భృగు మహర్షి మనవడిగా
మృఖండ మరుద్వతి పుణ్య దంపతుల ముద్దుల తనయుడిగా
మాఘశుద్ధ తదియన జన్మించిన మృత్యుంజయ వర ప్రదాయుడవు.
మాఘశుద్ధ తదియన జన్మించిన మృత్యుంజయవర ప్రదాయుడవు.
పద్మశాలి వంశజులకు పరమ పావనుడవు.
పద్మశాలి
జయ మార్కండేయ జయ జయ మార్కండేయ. శుభములనొసగే తండ్రి, శుభములనొసగే దేవ, శుభములు కోరుమయా స్వామి విజయములు సగుమయా. పద్మశాలియుల మూల పురుషుల పతిత పావనుడవు.
ఋషి సంస్కృతిని జగతికి చాటిన ధూమ్రవతి విభుడవు.
మహాశివుడి వరమునే పొందిన మహిమాన్వితుడవు నీవేనయ్యా.
మహాశివుని వరమునే పొందిన మహిమాన్వితుడవు నీవేనయ్యా.
దేవదేవతల మన్ననలందిన దేవదేవుడవు నీవే. జయ మార్కండేయ జయ జయ మార్కండేయ. శుభములను సగే తండ్రి, శుభములను సగే దేవ, శుభములు కోరుమయా స్వామి, విజయములు సగుమయా. శుభములు కోరుమయా స్వామి, విజయములు సగుమయా.
నేడు మన యొక్క కులదైవం మార్కండేయ మహాముని జయంతి సందర్భంగా ఈ యొక్క పల్లకి యాత్రలో పాల్గొనే పాల్గొన్నటువంటి మన సమాజ పదాధికారులు, సమాజ బాంధవులు, యువకులందరికీ కూడా అఖిల పద్మశాలి సమాజం భీవండి తరపున మీ అందరికీ కూడా నేను హార్దిక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. చాలా ఉత్సాహంగా, ఎంతో వైభవంగా ఈ యొక్క పల్లకి యాత్ర, ఇందులో పెద్ద సంఖ్యలో మహిళలు కూడా పాల్గొన్నారు. ఇది మన యొక్క దైవంపై ఉన్నటువంటి భక్తికి, అదే విధంగా మన యొక్క కామనగర్లో ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఐక్యతకు ఇదొక నిదర్శనంగా నేను భావిస్తాను. అదే విధంగా ఇప్పుడు ఈ యొక్క నేతి వస్త్రములో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకనగా ఇప్పుడు ఏదైతే పాల్గొనడానికి ముఖ్య కారణం, మనం ఈ యొక్క మందిరానికి ఏదో రకంగా మనము ఒక డొనేషన్ రూపకంగా ఇచ్చిన అనుకునే మనం పాడడం జరిగింది. అంతేగాని ఒకళ్ళు పాడితే ఇంకో పెంచాలనే ఉద్దేశం కాదు. ఈ యొక్క డబ్బు ఎంత పెరిగితే ఈ యొక్క మందిరానికి ఒక ఉపయోగ ఉపయోగం అనే భావనతో పాడడం జరిగింది. ఈ యొక్క వస్త్రాన్ని చేజిక్కించుకున్నటువంటి వంగరాములు గారికి ఈ యొక్క శివభక్త మార్కండేయ మందిర్ తరపున, అదేవిధంగా అఖిల పద్మశాలి సమాజం తరపున కూడా అతనికి నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా నేను ఇక్కడ ఈ యొక్క వస్త్రాన్ని ఆ వస్తాడు. ముఖ్యంగా ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒక రెండు సార్లు తీసుకునే కన్నా గుర్తు కాబట్టి ఒక్కసారి ఇంకొక వ్యక్తికి.
మన వంగరాములు గారు ఏదైతే వేలంపాటలో నేడు అతను యాభై రెండు వేలకు తీసుకున్నందుకు అతనికి అభినందిస్తున్నారు. రేపు ఉదయం ప్రతి సమేతము మందిరంకు వచ్చి పూజ అర్చన హోమం మన పూజ అభిషేకం చేసిన తర్వాత మీకు ఆ వేలంపాట వాడిన వస్త్రం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్ర్యంబకే గౌరీ నారాయణి ఓం శ్రీ లక్ష్మీ.
మా బాపు వంగ రాజయ్య బుచ్చయ్య. మా బాపు ఒక జమానాలో పంతొమ్మిది వందల డెబ్బైలో మాకు గ్రామంలో రెండు ఎకరాలు మా బాపు సేవ ఇచ్చినాడు మన గ్రామంలో. ఆవిడ మందిరం కట్టిన బాపు లింగంపేట అని ఉన్నది పొట్ల దగ్గర. అందుకే నాకు చాలా సంతోషం. సేవ ముఖ్యం కొంక అవి కూడా సంతోషం, ఎందుకంటే ఉచ్చరిక రాలేదు అయినా దేవుడు మా బాపుని నేను ఆచేస్తున్నా వంగరాజయ్య బుచ్చయ్య, అంత సంతోషం.
గారు చాలా నిలవలో మీరు చాలా వచ్చింది. దాని మీద మీ అభిప్రాయం?
చాలా సంతోషం, ఎందుకంటే దొరుకుడు కూడా సంత అందరూ దొరకది, ఓల రాసిందో వాళ్ళకి దొరుకుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే అందరికీ సేవ చేస్తేనే మంచిగా ఉంటుంది. ఏదో సేవ చేయాలి మనిషి అన్నప్పుడు మనం ఓంగేం ఉండవోము, ఆంగేం చేయలేము. అందుకే దేవునికి ఇచ్చిన నేను సంతోషం. రాజు గారు మాట్లాడింది ఒక విషయం, మనం ఏం ఉండవము, ఏం రారా తీసుకురా. అందుకే నేను సంతోషంతో మా కొంక సాహెబ్ కూడా ఆయన నాకు ఎగ్దమ్ ఆయన ఏదంటే అది ఉండే ఆ మాట నా గురించి చెప్పిండు, అంటే దేవుడు ఆయన వలిపించింది కాబట్టి నేను చెప్పిన.
గాలిపల్లి భరత్ గారు, గాలిపల్లి భరత్ గారు, ఈ ఈరోజు జరిగిన పండుగ మీద మీ యొక్క అభిప్రాయం చెప్పండి.
జై మార్కండేయ, జై పద్మశాలి. ఇవాళ ఏదైతే మన మార్కండేయ కులదైవతిని జన్మోత్సవము, ఈ జన్మోత్సవము మనము చాలా ఘనంగా ప్రతి ఏడాది జరుపుకుంటాము. ఈ ఏడాది కూడా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు అరేంజ్ చేసినవి ఉండే. అలాగే మనము చాలా పెద్ద ఎత్తునే కార్యక్రమాలు జరుపుకున్నాము. ఇక్కడ మన శివభక్త మార్కండేయ మందిర్ భాగ్యనగర్ కామత్ గారు భివండిలో అయినా, మరియు కాసారాలి మార్కండేయ మందిరం భివండిలో అయినా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుపుకున్నాము. ఇప్పుడు మనం ఏదైతే పగటిలి మూడు గంటలకు కలశ యాత్ర, రథోత్సవము మరియు ఏదైతే శాలువా మనము ప్రతి ఏడాది నేస్తాము, ఆ శాలువా గురించి సుధా చాలా పెద్ద ఎత్తున పబ్లిక్ రావడం జరిగింది అని కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున సక్సెస్ కావడం జరిగింది. కావున వచ్చిన ప్రతి ఒక్క భక్తులకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. అని ఇక చెప్పాలనంటే ఇప్పుడు ఈ తాప ఏదైతే కార్యక్రమాలు జరిగినాక మనము ప్రతి ఏడాదిలా మనము శాలువా ఏదైతే వేలంపాట వాడతామో ఆ శాలువా వేలంపాటలో మన వంగ రాములు గారు మన మెడికల్ అసోసియేషన్కి అధ్యక్ష అధ్యక్షులు మన కామత్ గారి విభాగానికి అతను మన పద్మశాలి ముద్దుబిడ్డ. గత కొన్నేళ్ల సంధి మన కామత్ గారు బ్రహ్మానంద్ నగర్లో పెద్ద మనిషిగా తట్టుపుడారిగా కాకుండా అంతే పెద్ద అదే అదే పదవి కాకుండా ఇంకా మన సమాజంలో సుతా ఆయనకు న్యాయదాన కమిటీలో చాలా పెద్ద పదవి ఉన్నది. అతని ఇవాళ ఆ వేలం పాట పాడి ఏదైతే అందరికంటే ఎక్కువ పోయిన ఏడాది కాకుండా మిగతా ఏడాది దో హజార్ తేవీస్లో ఏదైతే వేలం పాట పాడి మన కొండ గాజంగి గారు యాభై ఒక్క వెయ్యికి మన శాలువా అందుకున్నారో ఆ శాలువా ఇయ్యాల మన వంగరాములు గారు ఆ రికార్డ్ బ్రేక్ చేసి యాభై రెండు వేలకు తీసుకున్నారు. కాబట్టి శివభక్త మార్కండేయ మందిరం తరపున, మా కమిటీ తరపున, మా ఫ్యామిలీ తరపున, అందరి తరపున ఆయనకు చాలా చాలా ధన్యవాదాలు అని దేవుడు అతని ఫ్యామిలీకు ఐశ్వర్యారోగ్యాలు ఇవ్వాలని కోరుతున్నాము. ఇలాగే ప్రతి ఏడాది రావాలి, మీ ఏదైతే కోరికలు ఉన్నాయో దేవుడు అన్నిటికీ కరుణించాలి అని కోరుతున్నాము. కాకపోతే ఇక ముంగట సుతా మీరు చాలా పెద్ద ఎత్తున మాకు కోఆపరేట్ గిట్ట చేసినట్టు.